కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం కట్టమూరు గ్రామంలో కట్టమూరు సర్పంచ్ దిమ్మల పుష్పరత్నం మరియు ఎంపీటీసీ టూ you Prasad అధ్యక్షతన పెద్దాపురం మండలం కట్టమూరు గ్రామంలో నలభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మింపబడినటువంటి సచివాలయం టూను ముఖ్య అతిథి మాజీ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ మరియు పెద్దాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి రిబ్బను కత్తిరించి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ సచివాలయం వ్యవస్థను సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించే దిశగా ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో నల్లల సూర్యకుమారి గోవింద్, ఏలేటి అనంతలక్ష్మి, బిక్కిన శేషకుమారి మరియు వార్డు మెంబర్లు, గ్రామ పంచాయతీ పాలక వర్గం తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి ఏలేటి అనంతలక్ష్మి వ్యవసాయ సలహా కమిటీ సభ్యులు.
తెలియపరుస్తున్నానండి. వేదికను అలంకరించిన పెద్దలకి, అలాగే మరి రాజకీయంలో ఉన్న నాయకులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. వచ్చినటువంటి టూ సచివాలయాలకు కూడా, వచ్చినటువంటి గ్రామ పెద్దలకి, గ్రామ నా- మనం ఏ విధముగా జరుపుకుంటున్నామంటే మన సీఎం జగన్ బాబు గారి యొక్క కార్యక్రమం అండి. ఆయన ప్రతి ఒక్కరును కుల మత భేదం ఏమీ చూడకుండా టూ సచివాలయం ఓపెనింగ్ కనుక అందరము మనం ఇలా కూడుకుని ఉన్నాము. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలండి. మీరు ఒకసారి దొరబాబు గారిని ఉద్దేశించినట్లయితే ఈ రోజు మనం అడగకూడదమ్మా, కానీ మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తున్నానండి. మరి మీరందరూ కూడా ఆయనను మీ దృష్టిలో పెట్టుకుని, మీ మనసులో పెట్టుకుని వారిని మరి ఎమ్మెల్యేగా చేస్తారని కోరుతున్నానండి. మన సీఎం గారిని కూడా మీరు అందరూ ఓట్లేసి గెలిపించాలి. ఎందుకంటే ఎన్నో పథకాలు పెట్టారండి. ఆ పథకాల ద్వారా కుటుంబాలన్నీ కూడా కలకలలాడుతూ మరి నూతనముగా మనం ముందుకి పేదరికం లేకుండా ముందుకి సాగిపోవాలంటే మన సీఎం గారిని గెలిపించుకోవాలని మీ అందరూ కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, శ్రీ దొరబాబు గారికి కూడా నా ప్రత్యేకమైన నిండు వందనాలు తెలియపరుస్తున్నానండి.
ఈరోజు చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకా ఇద్దరిని కలవడం, ఈరోజు ఇక్కడ కట్టమూరులో రెండు సచివాలయాలు ఉన్నాయి. సచివాలయ వ్యవస్థ ఎందుకు పెట్టారో మీ అందరికీ తెలుసు. వాలంటీర్ వ్యవస్థ ఎందుకు పెట్టారంటే పరిపాలన మీ ముందుకు తీసుకురావడానికి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. ముందు ఏమైనా రేషన్ కార్డు కావాలన్నా ఏం కావాలన్నా సరే పెద్దాపురం వరకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులు ఉన్నారా లేదా అని ఒక పది సార్లు ఇరవై సార్లు తిరిగే పరిస్థితి నుంచి ఈ రోజు మీ దగ్గరికే వాలంటీర్లు వచ్చి ఈరోజు ఇవ్వడం జరిగింది. నిజంగా ఈరోజు భారతదేశంలో మిగిలిన రాష్ట్రాలు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఈ వాలంటీర్ వ్యవస్థను కానీ ఈ సచివాలయ వ్యవస్థను కూడా వాళ్ళు కూడా అక్కడ చేయడానికి ఈరోజు ఎంతో మంది వేరే రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వచ్చి ప్రతి సచివాలయాన్ని సందర్శించి ఎట్లా మన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేస్తున్నారో అలాగే చేయడానికి కూడా చాలా రాష్ట్రాలు ప్రయత్నిస్తున్నారు. నిజంగా అంత మంచి మార్పు తీసుకొచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారు మన అందరి తరఫున అభినందిస్తూ ఈరోజు ఇంకా ఈ సచివాలయం టూ పరిస్థితి వస్తే ఈ గడప గడప తిరగడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నాకు బాగా తెలిసినాయి. తెలిసినప్పుడు ఇక్కడ ఉన్న డ్రైన్స్ కూడా మీకు జీజీఎంపీ నిధులు కాకుండా ఇంకా ఎక్కువ నిధులు కూడా కేటాయించడం జరిగింది. అయినా సరే ఇంకా నిధులు కావాలంటే మొన్న మండల లెవెల్లో ఇచ్చినటువంటి నిధులు కూడా అందులో సగం కట్టమూరికి, సగం జేతిమాపురం కూడా కేటాయించడం జరిగింది. త్వరలోనే ఆ పనులు కూడా అది కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గం ఎక్కువ మంది ఉన్నటువంటి ఇక్కడే కూడా పెట్టమని ఈరోజు చెప్పడం జరిగింది. నా తరపున మీ అందరు కూడా ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గం అందరూ కూడా ఇక్కడ పెళ్లిళ్ళు అవ్వచ్చు, ఏదైనా చేసుకోవడానికి తొందరలోనే అంబేద్కర్ భవన్ కూడా నేను శాంక్షన్ తీసుకొచ్చి మీకు అందరికి కూడా నిర్మిస్తానని మీ అందరికీ మాటిస్తూ, ఇందాక సత్యబాబు చెప్పినట్టుగా ఒకే బటన్ రెండు సార్లు నొక్కొద్దు, ఒక బటన్ ఒకసారి నొక్కండి, కానీ రెండు ఈవీఎం మిషన్ల మీద రెండు సార్లు నొక్కండి. ఫస్ట్ ఫస్ట్ ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తా ఉన్నాను, మీ అందరికీ తెలుసు, ఎన్నోసార్లు వచ్చా. అలాగే ఎంపీగా మీ అందరికి కూడా పరిచయస్తుడు, నాకులాగే మూడు సార్లు ఆయన ఎంపీగా అవ్వాలని ప్రయత్నం చేశాడు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నాలుగోసారి మన వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్ గారు ఈరోజు పోటీ చేస్తా ఉన్నారు. ఆయనకు కూడా మీ మద్దతు ఇమ్మని రెండు సార్లు ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు సత్యబాబు చెప్పినట్టుగా ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కడం జరిగింది. అంటే బటన్ నొక్కడం అంటే మన ఏదో హార్న్ కానీ స్కూటర్ హార్న్ కొట్టడం కాదు. బటన్ నొక్కడం అంటే చాలా మంది తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ అంటున్నారు బటన్ నొక్కే ముఖ్యమంత్రి అని. బటన్ నొక్కాలంటే ఎంతో ధైర్యం ఉండాలి, ఎంతో కలేజా ఉండాలి, ఎంతో మంచి మనసు ఉంటే కానీ ఆ బటన్ నొక్కడం. ఎందుకంటే బటన్ నొక్కితే ఎంత ఏడు వేల కోట్లు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈరోజు అక్క చెల్లెళ్ళ అకౌంట్లో పడతా ఉన్నాయి. ఈరోజు నూట ఇరవై నాలుగు సార్లు నొక్కాడు ఆయన. మిమ్మల్ని అందరినీ కూడా ఆయన అడిగేది ఏంటంటే, ఆయన పరిపాలన నచ్చితే, ఆయన వల్ల మీకు నమ్మకం ఉంటే రెండు సార్లు రెండు బటన్లు మిమ్మల్ని నొక్కవలసిందిగా ఆయన అడిగాడు. కాబట్టి మీరందరూ కూడా నాకు అలాగే ఎంపీ గారికి కూడా మీరందరూ కూడా మీ ఆశీస్సులు ఆశీర్వాదాలు అందజేస్తారని తప్పకుండా ఎప్పుడో చెప్పా కట్టమూరు నాకు దత్తత గ్రామం అని. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న పెద్దలు అవ్వచ్చు, యూత్ కూడా ఎప్పుడు కూడా నాకు అండగా ఉన్నారు. తప్పకుండా ఇంకా అభివృద్ధి పరుస్తారని మీ అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అలాగే వాలంటీర్లు ఉన్నారమ్మా, నేను గుడ్ న్యూస్ వింటారా? వింటారా? ఒక పది రోజులు ఆగండి అమ్మా. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీ గురించే ఆలోచిస్తా ఉన్నాడు. ఆయన నోటి నుంచే తొందరలోనే గుడ్ న్యూస్ కూడా మీరు వింటారని అలాగే మీ అందరికి కూడా చెప్పాను. రాజకీయాలు చేయొద్దని ఎప్పుడు చెప్పాను, కానీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మీరు అందరూ కూడా సచివాలయ సిబ్బంది కూడా ఇక్కడ ఉన్న అందరూ మంచి వాళ్ళే. ఒకసారి ఇంత మంచి నాయకుడు మరలా ముఖ్యమంత్రి అయితే ఇంకా మంచి పరిపాలన అందిస్తారని మన అందరికీ నమ్మకం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందజేయమని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
దయచేసి ఒక రెండు.